నమస్తే. జూలై ఆరు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నాటి గ్రహస్థితులు ఎలా ఉండబోతున్నాయి, ఆ గ్రహాల యొక్క ఫలితాలు ప్రభావాలు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతున్నాయి అనే అంశంలో తదుపరి రాశి kumbha Rashi. ఈ రాశి వారి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే చంద్రుడు లగ్నంలో ఉన్నాడు, శని భగవానుడు కుంభంలో వక్ర స్థితిలో సంచారం చేస్తున్నాడు. ఈ సంచార ఫలితాలు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, కొత్త అవకాశాలు అన్ని రంగంలో ఉన్న వాళ్లకు కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. ఆ అవకాశాలను అందుకునే ప్రయత్నం చేయండి, పోస్ట్ పోన్ చేయకండి. కొన్ని కొన్ని కార్యక్రమాలు మధ్యలో ఆగిపోయిన కార్యక్రమాలు కానీ, లేదా అంటే గృహ నిర్మాణం కానీ, ఏదైనా నిర్మాణ పనులు మధ్యలో ఆగిపోయినట్టయితే పునఃప్రారంభించడానికి ఇది చక్కని సమయము. కొత్తగా ఏదైనా గృహప్రవేశాలు కానీ, లేదా అంటే ఏదైనా వివాహ ప్రయత్నాలు కానీ, ఇలా ఏదైనా శుభకార్యాలు చేయడానికి మాత్రము ఈ సమయం అనుకూలంగా లేదు. అయితే మీకు చెప్పదగిన పరిహారము శని భగవానుడి అష్టోత్తర శతనామాన్ని మీకు చదవగలిగినన్ని సార్లు మీ యథాశక్తి చదువుకునే ప్రయత్నం చేస్తూ ఈ రోజును నల్లని బట్టలను ధరించే ప్రయత్నం చేయడం కానీ, నల్లని వస్త్రాలను దానంగా ఇచ్చే ప్రయత్నం చేసినట్టయితే సానుకూలమైన ఫలితాలు పొందుతారు. నమస్తే.